అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. బీరకాయ పచ్చిమిర్చి పచ్చడి చట్నీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. ఈ చట్నీ ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించిద్దండి, వదిలిపెట్టరు. ఈ విధంగా మీరు చట్నీ చేసుకుని తినండి. మనం విడిగా బీరకాయ కూర తినకపోయినా కూడా ఇలా తినొచ్చండి. బీరకాయ చాలా మంచి హెల్తీ ఫుడ్ కదా బీరకాయ కూడా. పచ్చిమిరకాయ తక్కువ వేసుకుని తినొచ్చు, మీ ఇష్టం ఇదంతాను. చాలా బాగుంటుందండి ఈ విధంగా చట్నీ చేసుకుంటే. ఇప్పుడు మనం తయారు చేసుకుందామండి వెళ్ళిపోయి. Okay, hi hello, welcome to Krishnamma vlogs YouTube channel. ఇవాళ మనం బీరకాయ టమాటా కలిపి చట్నీ చేసుకుందామండి. పచ్చిమిర్చి చట్నీ, బీరకాయతోటి చట్నీ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ చిక్కు తీసి పెట్టుకుందాము. చిక్కు తీసుకుని చక్కగా కడిగేసుకుని ముక్కలు కట్ చేసి పెట్టుకుని అప్పుడు పోయి స్టవ్ వెలిగించుకుందాం ఇక. ఓకేనా? ఇప్పుడైతే నేను చిక్కు తీసుకోవడానికి వెళ్ళిపోతున్నాను అండి. ఇది టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. బీరకాయ చిక్కు తీసేసి ముక్కలు కట్ చేసి పెట్టాను. చింతపండు క్లీన్ చేసుకుని కడుక్కుని ఆడబెట్టా. పచ్చిమిర్చి కడిగి ఆడబెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మనం ఇవి ఫ్రై చేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ మీద కళాయి పెట్టేసుకుందాము. వీటెక్కిందండి, ఆయిల్ వేసేసుకుందాం ఇక. ఓకే, దాంట్లో పచ్చిమిర్చి వేసేసుకుందాం అండి కళాయిలో. ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం పల్లీలు వేసుకుందామండి. మనకి రుచికరంగా చట్నీ ఉండడానికి కొంచెం లైట్గా పల్లీలు కూడా వేసుకోవాలండి దీనిలో. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి వేసుకుంటే. ఇవి కూడా దీంట్లో ఫ్రై చేసుకున్నాం. అవి ముందుగా వేస్తే మాడిపోతాయి కదా, అందుకని కొంచెం పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాతే ఇవి వేసుకోవాలి. అప్పుడు అవి ఇవి సరిపోతాయి ఇక. ఇంకా విధంగా వేగేస్తున్నాయి చూసారా. ఎందుకంటే మిర్చి పైకి వస్తాయి, పల్లీలు అడుక్కి వెళ్ళిపోతాయి. అందుకని అవి చాలా పట్టి 30% వేగిపోయిన తర్వాత అప్పుడు ఇవి వేసుకోవాలన్నమాట. అండి సరిపోయింది ఇక. చూసారా, చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇవి తీసేసుకుందామండి గిన్నెలోకి మొత్తంగా తీసేసుకుని. ఆయిల్ నూనె ఉంది కదా, ఈ బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం ఇంకా.
ఊరకనే మెత్తగా అయిపోయిందండి బీరకాయ, చాలా లేతగా ఉంది కాయి, చక్కగా ఉడికిపోయింది. ఎమ్మటే నూనెలో వేయం కానీ ఇప్పుడు దీనిలో టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాము. ఓకేనండి, ఇదంతా మగ్గిపోయింది, ఇక పూర్తిగా సరిపోద్దండి. కొంచెం చింతపండు కూడా దీంట్లో వేసుకున్నాం, మనకి తొందరగా నలిగిద్ది అనమాట రోట్లో. అలా వేసుకుంటే నేనైతే పచ్చడిలో రోట్లోనే చేస్తానండి. ఇదిగా మిక్సీలో వేయను, ఏదైనా అర్జెంట్ పని ఉంటే తప్ప మిక్సీలో అస్సలు వేయనండి. చట్నీల వరకు నేను ఎక్కువగా రోట్లోనే నూరుకుంటాను, అట్లాగే ఇష్టం, చాలా టేస్టీగా ఉంటుంది అలా చేసుకుంటేనే మనం. ఇదైతే అయిపోయిందండి. కొంచెం అది కడిగాం కదా, చింతపండు కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీనిలో వేసేసరికి ఇంకా ఉడికిపోయింది, చక్కగా నలిగిపోద్ది అనమాట తొలకలు లేకుండా. అందుకని చింతపండు కూడా అలా దానిలో వేసేసాను. ఓకేనండి, ఇంకా పొయ్యి ఆఫ్ చేసుకున్నాం, స్టవ్ అయిపోయింది. ఇంతేనండి, ఇది నూరుకుందాం. ఇంకా రోటి కాడికి వెళ్ళిపోయి మనం వేడి తగ్గినాక. ఓకే అండి, ఇప్పుడు చట్నీ చేసుకుందాం మనం. కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుందాము దానిలో. ఇలా రోట్లో దంచుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. ఇదే కాదు, ఏ చట్నీ అయినా సరే మనం రోట్లో నూరుకుంటే చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి. అసలు వేడివేడి అన్నంలో వేసుకుని తింటూ ఉంటే మనమేమో అడాదుడిగా అడాదుడిగా అన్నీ ఫ్రై చేసి మిక్సీలో పడేసి ఒక తిప్పు అయితే తిప్పేస్తామండి. ఎట్లయినా అది రుచి రాదండి పచ్చడి. నేనైతే ప్రతి పచ్చడి ఇలాగే చేసుకుంటానండి, ఏ చట్నీ అయినా సరే ఇలాగే చేసుకుంటాను. ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు ఈ ముక్కలు వేసేసుకుందాము. టమాటా బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది ఈ చట్నీ. ఓకే అండి, చూసారా ఇలా ఈ విధంగా నలిగిపోయిందండి శుభ్రంగా. కొంచెం కొంచెం ఉన్నా కూడా ఆ బీరకాయ ముక్కలు మనం అన్నంలో తగులుతూ ఉంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది తింటుంటే. చట్నీ చేస్తుంటేనే నోరు ఊరిపోతుందండి నాకైతే, లాలాజలం వచ్చేస్తుంది చట్నీ చూస్తుంటేనే. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ రెబ్బలు వేసేసుకుందాము. నేనైతే ఎక్కువగా వేస్తానండి, నాకు ఇష్టం అట్లా వేసుకోవటం. కొంచెం జీలకర్ర వేసేద్దాం. ఇప్పుడు ఈ నలగ కొట్టేసుకుందాము, నూరేసుకుందాం ఇవి కూడా. ఓకే అండి, జీలకర్ర, చిన్నెల్లిపాయ రెబ్బలు అన్నీ మెత్తగా నలిగిపోయినాయి. ఇక ఇప్పుడు ఈ చట్నీ కూడా దీనిలో వేసేసుకుందాం. ఒకసారి వేసేసి మొత్తం నూరేసుకుందాం అండి. భలే ఇలా నూరుతుంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి చట్నీ, చక్కగా చూడాలనిపించింది అనమాట నూరుతూ ఉంటే. నాకైతే భలే ఆనందం ఇలా నూరుకోవటం. అమ్మ వాళ్ళు నూరుతుంటే కూడా రోడ్డు దగ్గరే నుంచునేదాన్ని నేను చిన్నపిల్లప్పుడు కూడా. ఓకేనండి, అయిపోయింది. ఉప్పు కూడా సరిపోయిందండి, చక్కగా పర్ఫెక్ట్గా. అబ్బా చాలా టేస్టీగా ఉందండి. దీనిలో నెయ్యి వేసుకుని తింటే అమృతం వెళ్ళి వెళ్ళిపోయేటట్టుందండి అన్నంలోకి. ఓకే అయిపోయిందండి. ఇక ఇప్పుడు తీసేసుకున్నాం చట్నీ అంతా. మనం ఇష్టమైతే తాలింపు వేసుకోవచ్చండి, లేకపోతే అవసరం లేదు. ఈ చట్నీలో తాలింపు వేసుకోకపోయినా చాలా బాగుంటుంది. వేసుకోకూడదండి, ఎందుకంటే మనం ఆయిల్ ఎక్కువ తినకూడదు. ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై అయినాయి కాబట్టి ఇలాగ తింటేనే బాగుంటుంది. నేను ఎక్కువగా వేసుకోనండి తాలింపు అయితే వేసుకోను చట్నీలు, అసలు ఏ చట్నీలో తాలింపు వేయనండి. మీకోసమని, మీరు వేసుకుంటే వేసుకుంటారని వేయటం తప్పితే నేనైతే వేసుకోనండి తాలింపు. నూనె ఆయిల్ ఎక్కువైపోతుందండి వేసుకుంటే ఇది అది అన్నీ. ఓకేనండి, ఇంకింతేను. మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ విధంగా చేసుకోండి, తాలింపులు వేసుకోకండి ఎక్కువగా. ఇలా తింటేనే మనకు చాలా ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఆయిల్ ఎక్కువ వాడకండి, ఇట్లానే తినేసేయచ్చు. చక్కగా నూనె వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా. నేనైతే తాలింపు వేసుకోనండి, అందుకే మీకు కూడా చూపించట్లేదు. మీకు కావాలంటే వేసుకోండి తాలింపు, అది మీ ఇష్టం. ఇక నేనైతే మాత్రం వేసుకోనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే లైక్ చేయండి. Okay, bye.